Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రబాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెంలోని ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం వంగ సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఇందులో ఏంటంటే వంగ సాగు చేసేటప్పుడు ముందుగా ఎటువంటి వాతావరణ పరిస్థితులు అనుకూలం, ఎటువంటి నేలల్లో సాగు చేసుకోవచ్చు అనేది తెలుసుకోవటం చాలా ముఖ్యం. వంగ అనేది ఉష్ణమండలపు పంట, అంటే ఒక రకంగా కొద్ది వేడి వాతావరణ పరిస్థితుల్ని తట్టుకోగలుగుతుంది. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు, అదేవిధంగా నీటి ఎద్దడి ఉన్నప్పుడు కూడా ఈ పంటని సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మన రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా అన్ని ప్రాంతాల్లో సాగునీటి సౌకర్యం ఉన్నట్లయితే సంవత్సరం పొడవునా సాగు చేసుకోవడానికి వంగ పంట అనుకూలంగా ఉంటుంది. నేలల విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా అన్ని రకాల నేలల్లో ఈ వంగ పంటను సాగు చేసుకోవచ్చు. తేలికపాటి ఇసుక నేలల నుంచి బరువైన నల్లరేగడి నేలల్లో, అన్ని నేలల్లో కూడా ఈ పంటను సాగు చేసుకోవచ్చు. ఈ నేలల యొక్క ఉదజని సూచిక ఆరు నుంచి ఆరు పాయింట్ ఐదు మధ్య ఉన్నట్లయితే బాగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా చౌడు నేలల్లో ఈ వంగ పంటను సాగు చేసుకోవటం అంత శ్రేయస్కరం కాదు. అదే రకాల విషయానికి వచ్చినట్లయితే ఈ వంగ అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైన వంగని ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి మనం ఏ ప్రాంతంలో ఈ వంగ పంటను సాగు చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఆ ప్రాంతానికి అనుకూలమైన రకాలని ఎంచుకొని సాగు చేసుకోవాలి. ఉదాహరణకు కానీ తీసుకున్నట్లయితే మనకి రాయలసీమ జిల్లాల్లో ఆకుపచ్చ రంగులో ఉండి చారల రకాలైనటువంటి కాయలను ఇష్టపడతారు కాబట్టి అటువంటి రకాలని ఎంచుకోవాలి. కోస్తా ఆంధ్రాలో ఊదా రంగులో ఉండే రకాలను ఎక్కువగా ఇష్టపడతారు. వీటిల్లో శ్యామల అనే రకమైనట్లయితే ఊదా రంగు రౌండ్గా ఉండే రకం, అదేవిధంగా భాగ్యమతి ఊదా రంగు కోలగా ఉండి రౌండ్గా ఉండే రకం. ఇవే కాకుండా పూసా పర్పుల్ లాంగ్ అంటే ఊదా రంగులో పొడవుగా ఉంటుంది, ముదురు ఊదా రంగులో. అదే గులాబీ అయినట్లయితే లేత ఊదా రంగులో ఉండి పొడవుగా ఉండే రకం. ఇది గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా పూసా పర్పుల్ క్లస్టరు, అర్కా నిధి, అర్కా షీల్ అనే రకాలను మనం సాగు చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే లోకల్గా ఉండే రకాలను ఇష్టపడతారు. అదే గోదావరి జిల్లాల్లో తీసుకున్నట్లయితే దొమ్మేరు వంగ, పెన్నాడ వంగ వీటిని ఇష్టపడతారు. అదే రాయలసీమ విషయానికి వచ్చినట్లయితే దేశవాళీ పచ్చవంగి రకాలు, చారల రకాలు, అదేవిధంగా లోకల్ రకాలైనటువంటి రాయదుర్గం, పోలూరు అనే రకాలని ఇష్టపడతారు. అర్కా కుసుమాకర్ అనే రకాన్ని కూడా మనం ఇక్కడ సాగు చేసుకోవచ్చు. తర్వాత విత్తన మోతాదు విషయానికి వచ్చినట్లయితే సూటి రకాలైతే రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై గ్రాములు ఎకరాకి విత్తనం అవసరం అవుతుంది. అదే సంకర జాతి రకాలు, హైబ్రిడ్ రకాలు అయినట్లయితే నూట ఇరవై గ్రాములు విత్తనం ఎకరానికి అవసరం అవుతుంది. ఇది మనం మామూలుగా నారుని ఎత్తైన నారుమడిలో పెంచుకునే పద్ధతులు అయినట్లయితే. అదే మనం ఈ ప్రోట్రేల్లో కానీ నారు పెంచుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై గ్రాములు విత్తనం ఎకరాకి సరిపోతుంది. నాటే దూరం విషయానికి వచ్చినట్లయితే హైబ్రిడ్ రకాలను కొంచెం ఎదుగుదల బాగా ఉంటుంది కాబట్టి వాటిని సాలుకి సాలుకి మధ్య డెబ్బై ఐదు నుంచి ఎనభై సెంటీమీటర్లు, అదే మొక్కి మొక్కి మధ్య యాభై నుంచి అరవై సెంటీమీటర్లు ఉండే విధంగా నాటుకోవాలి. అదే సూటి రకాలను అయినట్లయితే ఆ సాలుకి సాలుకి మధ్య అరవై సెంటీమీటర్లు, మొక్కి మొక్కి మధ్య నలభై ఐదు నుంచి యాభై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. నాటేటప్పుడు మనం డ్రిప్ కింద మల్చి షీట్లో కానీ నాటుకున్నట్లయితే సాలుకి సాలుకి మధ్య ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు మీటర్ల దూరం ఉంచుకొని మొక్కి మొక్కి మధ్య యాభై నుంచి అరవై సెంటీమీటర్ల దూరంలో ఉండే విధంగా నాటుకున్నట్లయితే మంచి ఫలితాలని పొందవచ్చు. అదేవిధంగా ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనం పొలం తయారీ అప్పుడు ఆఖరి దిక్కులో ఎకరానికి వచ్చేసి ఎనిమిది నుంచి పది టన్నుల బాగా తయారైనటువంటి పశువుల ఎరువును వేసుకోవాలి. దీంతో పాటుగా ఎకరాకు వచ్చేసి నలభై కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. ఈ సూచించిన ఎరువుల్లో పశువుల ఎరువుతో పాటుగా మొత్తం భాస్వరం ఎరువుని, అదేవిధంగా పొటాష్ ఎరువుని ఆఖరి దిక్కులో వేసుకోవాలి. ఈ నత్రజని ఎరువును మాత్రం మూడు సమాన దఫాలుగా మనం మొక్క నాటుకున్న ముప్పై, అరవై, డెబ్బై ఐదు రోజులకి పైపాటుగా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే మనం డ్రిప్ పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే మనం మొక్క నాటినటువంటి పది రోజుల నుంచి మొదలుపెట్టి ప్రతి మూడు రోజులకి ఒకసారి ఆ మొక్క తొంభై రోజుల వయసు వచ్చే వరకు సమాన దఫాలుగా ఈ నత్రజని, పొటాష్ ఎరువుల్ని విభజించి వేసుకోవాలి. అదే భాస్వరం ఎరువుని మాత్రం ఆఖరి దిక్కులో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సూచించిన ఎరువులు సాధారణంగా సూటి రకాలకి, అదే మనం హైబ్రిడ్ రకాలను కానీ సాగు చేసుకున్నట్లయితే ఇప్పుడు సిఫార్సు చేసిన ఎరువుల్లో ఇంకో యాభై శాతం ఎక్కువగా ఎరువుల్ని అందించుకోవాల్సి ఉంటుంది. తర్వాత అంతర్కృషి విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా కలుపు నివారణ కోసం మనం మల్చ్ షీట్ వేసుకున్నట్లయితే కలుపు బెడద చాలా తక్కువగా ఉంటుంది. ఈ మల్చ్ షీట్ వేసుకోవాలనుకున్నప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై మైక్రాన్ మందం ఉండేటువంటి మల్చ్ షీట్ని వేసుకోవాలి. దీంతో పాటుగా తప్పనిసరిగా డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యం ఉండాలి. మల్చ్ షీట్ కాకుండా బోదెల పద్ధతిలో కానీ సాగు చేసుకున్నప్పుడు కలుపు బెడద ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని నివారించుకోవటానికి విత్తిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు ఈ పెండామెథిలిన్ అనే మందుని లీటర్ నీటికి ఆరు మిల్లీ లీటర్ చొప్పున కలుపుకొని ఒక ఎకరాకి రెండు వందల లీటర్ల ద్రావణాన్ని నేలలో సరిపోయినంత తేమ ఉన్నప్పుడు నేల మొత్తం పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వలన విత్తనం ద్వారా మొలకెత్తేటువంటి కలుపుని మనం సుమారుగా ఒక ముప్పై రోజుల వరకు రాకుండా అరికట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత నీటి యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే నీటి తడుల్లో ఒడిదుడుకులు లేకుండా చూసుకోవాలి. అంటే ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు నీరు ఇవ్వకుండా ఒకేసారి ఎక్కువ ఇవ్వటం అలా చేయకుండా జాగ్రత్తగా సమాన మోతాదులో అందించుకుంటూ ఉండాలి. డ్రిప్ పద్ధతిలో కానీ మనం నీరు అందించేటప్పుడు మనం ఇన్లైన్ డ్రిప్పర్స్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక ముప్పై సెంటీమీటర్ల దూరంలో ఉండేటువంటి ఇన్లైన్ డ్రిప్పర్లు గంటకి రెండు లీటర్ల విడుదల చేసేటువంటి టూ ఎల్పిహెచ్ డ్రిప్పర్ని మనం వంగ పంటలో వాడుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చేటప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే తొమ్మిది గంటల లోపు కానీ మనం ఈ నీటిని ఇచ్చుకున్నట్లయితే మంచిది. అది కూడా ప్రత్యేకించి రబీ సీజను మరియు వేసవి కాలంలో. ఇది సాధారణంగా మనం ఈ వంగ పంటలు చేసుకునేటువంటి యాజమాన్య పద్ధతులు. దీంతో పాటుగా వంగలో ఆశించేటువంటి కొన్ని పురుగుల్ని, తెగుల్ని మనం సకాలంలో అరికట్టుకోవాలంటే కొన్ని సమగ్ర సస్యరక్షణ చర్యల్ని పాటించుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఏంటంటే ఈ రసం పీల్చే పురుగుల బెడద నుంచి మొదటి ముప్పై నుంచి నలభై రోజుల పాటు మనం మొక్కని రక్షించుకోవాలనుకుంటే విత్తన శుద్ధి చేసుకోవాలి. దీనికోసం ఇమిడాక్లోప్రిడ్ ఈ గౌచ్ అనే మందుని ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. దీంతో పాటుగా విత్తనం ద్వారా వ్యాపించేటువంటి వేరుకుళ్ళు, నారుకుళ్ళు తెగుళ్ళను మనం కొంతవరకు తగ్గించుకోవాలనుకున్నట్లయితే ట్రైకోడర్మా విరిడి పొడిని ఐదు గ్రాములు ఒక కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదంటే ఈ ట్రైకోడర్మా విరిడికి బదులుగా మనం మ్యాంకోజెబ్ అనే మందుని కానీ లేదంటే థైరామ్ అనే మందుని కానీ మనం విత్తన శుద్ధికి వాడుకోవచ్చు. ఇవి రెండు కలిపి ఒకేసారిగా చేసుకోకూడదు. థైరామ్ కానీ మ్యాంకోజెబ్తో కానీ విత్తన శుద్ధి చేసుకోవాలనుకుంటే మూడు గ్రాములు ఒక కిలో విత్తనానికి చొప్పున కలిపి విత్తన శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత కాయతొలుచు పురుగు అనేది ఈ వంగలో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. దీన్ని మనం సమర్థవంతంగా అరికట్టుకోవాలనుకుంటే ముందుగా డ్యామేజ్ అయినటువంటి కాయల్ని అదేవిధంగా కొమ్మల్ని తుంచేసి వేరి వాటిని తగలబెట్టాలి. తర్వాత ముందు జాగ్రత్తగా ప్రొఫెనోఫాస్ అనే మందుని రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఈ ఫ్లూబెండమైడ్ అనే మందుని పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. సైపర్మెత్రిన్ అనే మందుని కూడా పిచికారీ చేసుకోవచ్చు. కానీ ఈ సైపర్మెత్రిన్ మాత్రం పురుగు ఉధృతి బాగా ఎక్కువ ఉన్నప్పుడే ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా నులి పురుగుల బెడద ఉండేటువంటి నేలల్లో, తేలికపాటి నేలల్లో అయినట్లయితే ఈ బంతి పంటతో మనం పంట మార్పిడి చేసుకోవటం, అదేవిధంగా పంట సాగు చేసుకునేటప్పుడు పొలంలో అక్కడక్కడ కొన్ని బంతి మొక్కలను వేసుకోవటం ద్వారా ఈ నులి పురుగుల యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. దీంతో పాటుగా ఎకరాకి రెండు వందల యాభై కిలోల వేపపిండిని ఆఖరి దిక్కులో వేసుకున్నట్లయితే ఈ నులి పురుగుల యొక్క ఉధృతిని మనం తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా బ్యాక్టీరియా ఎండు తెగులు అనేది అప్పుడప్పుడు తేలికపాటి నేలల్లో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఈ తెగులు కానీ ఆశించే నేలల్లో కానట్లయితే ముందు జాగ్రత్తగా మనం ఎకరాకి ఆరు కిలోల బ్లీచింగ్ పౌడర్ని వేసుకున్న తర్వాత ఈ పొలం దున్నుకొని తర్వాత పంటని సాగు చేసుకోవాలి. అదేవిధంగా తెల్లదోమని తగ్గించుకోవడానికి పసుపు రంగు జిగురు అట్టల్ని, అదేవిధంగా తామర పురుగు కొరకు నీలం రంగు జిగురు అట్టల్ని పొలంలో అక్కడక్కడ యాభై నుంచి వంద పసుపు రంగు జిగురు అట్టల్ని ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఈ పురుగు ఉధృతిని మనం తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం వంగ పంటలో మేలైన యాజమాన్య పద్ధతులు అలాగే సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే ఈ పంటను మనం మంచి లాభదాయకంగా సాగు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.